నీకున్నటువంటి బాధ్యతలన్నీ సంపూర్ణంగా నెరవేర్చే విజయవంతురాలుగా విజయవంతుడుగా దేవుడు నేను మారుస్తాడు నీ కుటుంబము అవమాన పాలు కాకుండా నీకు రక్షకుడుగా నిలబడతాడు డిఎస్పీ పోలీస్ మహబూబ్ సార్ క్రీస్తునందు క్రిమిన సంఘమా మన వద్దలో శేషగిరి శోభారాణి గారు వివాహానికి సిద్ధపడి ఉన్నారు వీళ్ళిద్దరూ కూడా భార్య భర్తలుగా జతపరచబడకూడదని ఎవరైనా మీరు ఇప్పుడు ఆటంకపరిచినట్లయితే ఇప్పుడే తెలియచేయాల్సిందిగా నేను ప్రభుత్వ మనవి చేస్తున్నాను అలాగే పస్పల గ్రామస్తులు వేకరి శిక్ష సంఘ సభ్యులు మన మధ్యలో యవనస్తులు ఉన్నారు వీరు వివాహం చేసుకోకూడదని ఎవరైనా ఆటంకపరిచినట్లయితే దయచేసి ఇప్పుడే మీరు తెలియచేయాలని నేను ప్రభుత్వేట మనవి చేస్తూ ఉన్నాం మా వీళ్ళిద్దరు వివాహం చేసుకోవడానికి అందరికి ఇష్టమైనా ఎవరు చేతులు ఎత్తలేదు కదక్క ఇష్టమైన వాళ్ళు చేతులు ఎత్తండి ఇష్టముగా ఆలవాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ దయచేసి చూడండి మన మనసులో ఇద్దరు నేను దేవుడు ఏర్పాటు చేశాడు కనుక వాళ్ళు భార్య భర్తలుగా జతపరచబడకూడదని ఎవరైనా ఆటంకపరిచినట్లయితే దయచేసి ముందుకొచ్చి తెలియజేయాలని మనవి చేస్తూ ఉన్నాను దయచేసి అందరికీ ఒకే కనుక దేవుడి కృపను బట్టి సర్కార్ ఇచ్చిన లైసెన్స్ ప్రకారము సంఘం ఇచ్చిన పర్మిషన్ బట్టి వీరిద్దరికి నేను వివాహం చేస్తుండగా దేవుడు మనం పైనుంచి చూస్తూ ఉంటాడు దయచేసి వివాహం అయిపోయినంత వరకు కూడా నిశ్శబ్దంగా ఉండాల్సిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను వీరిద్దరిగంట ప్రార్థన చేద్దామండి మా నాయన ప్రేమగల మా తండ్రి ఆశించి కోరుకున్నట్టుగా నైనా ఈ యొక్క వివాహం దేవా నీకు మహిమకరంగా జరిపించినందుకు నీకు స్తోత్రాలు తండ్రి నైన వారి జీవితాలలో మరి వాక్యము నైన వారి జీవితాలలో భద్రంగా నిలుచుటకు మీ సహాయం అందించండి అలాగే వివాహములో నాయన ఎంతో ప్రాముఖ్యమైనటువంటి ప్రమాణాలు నైనా పలికించారు పలికించిన ప్రతి ప్రమాణము కూడా వారి జీవితాలలో స్థిరపరచమని ప్రార్థిస్తూ ఉన్నాం అలాగే నా తండ్రి నేటి దినము మరి యొక్క ఈ యొక్క సమయంలో ప్రభావ మీ దీవెన మీ ఆశీర్వాదం ఈ యొక్క నూతనంగా మరి మోకరించిన దంపతులకు మీరు ఆశీర్వదించి గర్భఫలాల ఫలాల చేత నింపి భద్రపరిచి ఒక నూతనంగా ఈ యొక్క కుటుంబాన్ని కట్టాలని ప్రార్థిస్తూ ఉన్నాం మీ చిత్తానుసారంగా దీవించి ఆశీర్వదించి కాపాడమని కోరుకుంటూ క్రీస్తు పేరట ఈ ప్రార్థన మీకు సమర్పించి అడిగి మా తండ్రి యొక్క అన్ని పరిశుద్ధార్ సమాధానం శేషగిరికి శోభరాజుకి వారి జీవిత కాలం అంతా మీ మందిరంలో నివసించే భార్యాన్ని మీరు దయచేదురుగా దయచేసి బలం లేదండి దయచేసి ఈ సమయంలో నయమ్మ గారు పాట పాడుతున్నగా పెళ్లి కుమారుడు పెళ్లి కుమారుతో సంతకాలు చేస్తారు అయ్యా నాగన్న గారు ఒకసారి ట్రండి నాగన్న తరఫున ఎవరిని సంతకం చేయాలి ఆ తర్వాత దయచేసి సమయంలో సన్మాన కార్యక్రమం చేయండి ఇక్కడ రండి మీరు సన్మానం చేసేవారు ఎవరు లాజర్ జయచంద్ర గారు లాజర్ గారు వచ్చేసి జయరాజ్ ఫాస్టర్ గారికి సన్మానం మీరు ముందు రెడీ ఉండాలి ఇక్కడికి